Hi hello, ఈరోజు ప్రముఖ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. ఈ దేవాలయం Rajamundry నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న nidadavolu టౌన్లో ఉంటుందండి. కోట సత్తెమ్మ తల్లిగా కొలువు తీరినటువంటి ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలోనే ప్రముఖమైన దేవాలయం అండి. ఇక్కడికి ఎంతోమంది ప్రముఖులు వస్తుంటారు. అదే మాదిరిగా సినీ ప్రముఖులు కూడా వస్తూ ఉంటారండి. ఇక్కడికి ఈ మూడు జిల్లాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల నుండి ఎక్కువ మంది వస్తుంటారండి. ఈ దేవాలయం ప్రత్యేకంగా వాహనాలు ఓపెనింగ్ కోసం, అదే మాదిరిగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగాల కోసం, సంతానం లేని వారికి సంతానం కోసం ఎక్కువగా నమ్ముతారండి. స్థానికులు చెప్పిన మాటల్లో అర్థమైందండి. కుదిరితే తప్పకుండా ఈ దేవాలయాన్ని మీరు సందర్శించండి. డెఫినెట్గా చాలా బాగుంటుంది. అదే మాదిరిగా దగ్గరలో యాభై కిలోమీటర్ల పరిధిలో ద్వారకా తిరుమల ఉంటుంది. అదే మాదిరిగా పాలకొల్లులో పంచారామంలో ఒకటైన క్షీరారామం ఉంటుంది. అంతర్వేది కూడా దగ్గరలో ఉంటుంది. తప్పనిసరిగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఈ దేవాలయం. ఇంకో వీడియోతో వస్తాను. Thank you for watching this video. Please like, share, subscribe. తప్పకుండా మా ఛానల్ ఆదరించండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.